కబ్ తక్ జియే కోయి బిరహా కే మారే, చందా తేరీ చాందనీ మోహే లగే అంధియారి, हाँ लगी अंधियारी, आवो सैया अब तो आ जाओ, హాయ్ జియరో రోయే, హాయ్ జియరో రోయే పియనాయా. Hello hello hello. ఇంత ఏడుపు కుట్టు పాట ఈవిడ ఎందుకు పాడుతున్నది ఇవాళ, ఏంటి అసలు విషయం ఏంటి అని అనుకుంటున్నారు కదా. నిజంగా ఉన్నదండి విషయం, చాలా ఉన్నది విషయం. చాలామందికి మీకు ఎవ్వరికీ తెలియని విషయం ఇవాళ ఒక విషయం చెప్తాను. నా మనసులో చాలా కాలంగా, చాలా దశాబ్దాలుగా పేరుకుపోయి పాతుకుపోయిన ఒక విషాదం, ఒక ఒక దుఃఖం, ఒక బాధ బాధ లాంటి ఒక విషయం మీకు నేను మీతో నేను పంచుకోదలుచుకున్నాను. ఒక అమ్మాయి డెబ్భై తొమ్మిదిలో నాకు పరిచయం అయింది. ఆ అమ్మాయి పేరు ప్రవీణ. నాకు బెంగళూరు షూటింగ్లో ఒకానొక టైంలో నాకు ఆ అమ్మాయి తారసపడింది, ఒక కన్నడ సినిమా చేస్తున్న ఉన్నప్పుడు. అయితే ఆ అమ్మాయి ఒక చిన్న క్యారెక్టర్ చేస్తున్న దానిలో ఒక చిన్న క్యారెక్టరు ప్లస్ ఒక ఐటమ్ ఐటమ్ సాంగ్ కూడా చేసింది చేసింది చేయటానికి ఆ అమ్మాయి వచ్చిందనమాట. ఆ అమ్మాయి ఎందుకో నా పట్ల ఎందుకు అట్రాక్ట్ అయిందో మరి నాకు తెలియదు కానీ, ఎందుకంటే అప్పుడు అప్పటికి నాకు మ్యారేజ్ అయిపోయింది, అప్పుడు ఆల్రెడీ మెడ్రాస్లో ఉండేదాన్ని. ఇంకోటి ఏంటంటే మంచి మంచి ఫ్యాన్సీ డ్రెస్సులు వేసుకుంటూ ఉండేదాన్ని, మంచి మంచివి చూడిదార్లు అట్లాంటివి. ఆ అమ్మాయి చాలా అట్రాక్ట్ అయింది నా పట్ల. అక్క అక్క అని పిలుస్తూ ఉండేది. అఫ్ కోర్స్ నేను నాకు మ్యారేజ్ అయింది కాబట్టి నేను యాక్సెప్ట్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే సరే చిన్నదైనా పెద్దదైనా ఏదైనా నాకైతే నాకంటే పెద్దదైతే మాత్రం కాదు, అక్క అక్క అని పిలిచేది, చాలా ఆప్యాయంగా ప్రేమగా పిలిచేది, ఎంతో ప్రేమగా పిలిచేది. అట్లా ప్రేమగా పిలిచే వాళ్ళతో నేను చాలా కనెక్ట్ అయిపోతూ ఉండాను ఉంటానండి. ఏమాత్రం అబద్ధాలు ఆడుతున్నారు, నాటకాలు ఆడుతున్నారు అని తెలిసినా కానీ, అర్థమైపోయినా కానీ నేను వాళ్ళతో నేను ఇంకా నేను వాళ్ళతో ఎప్పటికీ కనెక్ట్ అవ్వలేను అనమాట. అయితే ప్రవీణ, అయితే ఆ అమ్మాయి ప్రతిరోజు కూడాను హో ఆ హోటల్లో సాయంకాలం పూట షూటింగ్ అయిపోయిన తర్వాత హోటల్లో గబగబ పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతూ ఉండేది. ఆ అమ్మాయితో పాటు ఇద్దరు ఇంకొక ఇద్దరు ముగ్గురు అట్లాంటి ఆర్టిస్టులే అదే రూమ్లో ఉన్నారన్నమాట. అయితే ఎందుకు పరిగెత్తున్నదంటే ఇంకోసారి ఒకరోజు నాతో మా మాట్లాడుతూ మాట్లాడుతూ పరిగెత్తుకుంటూ ఫోన్ వచ్చింది ప్రవీణ నీకు అని ఎవరో గట్టిగా అరిచింది ఒక అమ్మాయి. ఆ రూమ్లో నుంచి వెళ్ళింది పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ రొప్పుకుంటూ రొప్పుకుంటూ పరిగెత్తి వెళ్ళింది. నేను ఇక్కడే ఉండక్క, నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, నేను ఇంకో విషయం చెప్తాను ముఖ్యంగా అని. సరే వెళ్ళింది, మాట్లాడింది. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత వచ్చింది. అంటే ఆ రోజుల్లో ల్యాండ్ ఫోన్లే కాబట్టి, మామూలు మొబైల్ ఫోన్లు లేవు కాబట్టి. అయితే అంటే అక్క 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 ఎంత గొప్ప విషయం ఇవాళ నేను ఎవరికి చెప్పలేక చెప్పలేదు, నీతో చెప్పాలనుకుంటున్నాను. అసలు నేను నేను చెప్పకపోతే చెప్పకపోతే నా మనసంతా కూడాను ఏదో అయిపోతుంది, నా పొట్టంతా పగిలిపోతుంది, ఎవరికి చెప్పాలా ఎవరికి చెప్పాలా అంటే సేఫ్ పర్సన్ నువ్వే అని అనిపించింది నాకు, అందుకని చెప్తున్నాను అక్క, ఇందక్క ఇందక్క అని పిలుస్తూ ఉండేది, ఇందిరక్క ఇందిరక్క. ఏంటి ఏంటి చెప్పంటాను, ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడానో తెలుసా ఫోన్లో అంది. అదే నువ్వు నువ్వు ఫోన్లో ప్రతిరోజు పరిగెత్తుకుంటూ వెళ్తావని అంటున్నారు వీళ్ళు, ఎవరితోనో మరి నాకైతే తెలియదు, మరి నాకెందుకు నేను అడగచ్చో లేదో అని నాకెందుకు నేను అడగలేదు అంటే, కాదక్క కాదక్క నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అతను పెళ్లి చేసుకోబోతున్నాం మేము, అతని పేరు రాజా అతను అని చెప్పి ఒక ఒక చిన్న బాక్స్, ఇంత బాక్స్ చూపించింది నాకు. ఆ బాక్స్లో ఏముందంటే ఒక రింగ్ ఉంది, ఒక ఉంగరం అన్నమాట. ఆ ఉంగరం ఏంటంటే ఆ ఉంగరానికి పైన ఆర్ అని తెల్లటి స్టోన్స్తో పొదిగిందనమాట. ఆర్ ఆర్ అనే లెటర్, ఇంగ్లీష్ లెటరు. వింటున్నాను నేను. ఆ అమ్మాయి కళ్ళల్లో ఎంత ఉత్సాహం కనిపిస్తున్నదో, ఎంత ప్రేమ కనిపిస్తున్నదో అతని గురించి మాట్లాడుతున్నప్పుడు. ఎవరు నీకు, ఎవరు అంటే అతను నీకు తెలుసు, నీకు నీకు నేను గుర్తుపడతావు అంటే ఎవరు అంటే నువ్వు పుదియ వార్పుగళ్ళు అని వచ్చింది కదా, అతను దానిలో హీరో ఉన్నాడు కదా భాగ్యరాజా అతను ఉంది. భాగ్యరాజా అంటే అదే భారతీరాజా అసిస్టెంట్ డైరెక్టరు, అవన్నీ మనం నేను వింటూనే ఉండేదాన్ని. అయితే ఓహో అని పెద్ద నాకు పరిచయం లేదు వాళ్ళ ఆ గ్రూపులతో, భారతీరాజా భాగ్యరాజా ఆ గ్రూపులతో మా మా నాకేమి పరిచయాలు లేవు. అంటే ఏంటంటే మా అమ్మాయి వాళ్ళ నాన్నకేం పరిచయం లేదు, ఎటు ఆయనతోనే ఉంటా ఉంటాను కాబట్టి ఆయనతో ఆయనతో ఎవరు పరిచయాలు అయితే వాళ్ళతోనే ఆటోమేటిక్గా నేను కూడా పరిచయాలు ఉంటూ ఉండేదాన్ని. సింగీతం శ్రీనివాసరావు గారు కావచ్చు, విశ్వనాథ్ గారు కావచ్చు, ఇవంతా ఈ క్లాన్ అంతా వేరుగా ఉండేది. అయితేనండి ఈ తమిళ్ వాళ్ళతో ఎక్కువగా పరిచయం లేదు. అయితే అట్లాగా అట్లా అమ్మాయి అప్పటి నుంచి కూడాను ప్రతి విషయం చెబుతూ ఉండేది, అక్క అక్క అదక్క ఇదక్క అని. సో అట్లా nine eighteen eighty nine seventy nine నుంచి పరిచయం అమ్మాయి. తర్వాత నిజంగానే మేము పెళ్లి చేసుకోబోతున్నాం అంటే ఓహో పెళ్లి చేసుకోబోతున్నారు కావాలి అంటే ఏంటంటే అమ్మాయి ఏంటంటే చిన్న చితగా వేషాలు వేస్తూ ఉండేది, బాగా సంపాదిస్తూ కొంచెం బాగానే బిజీగా ఉండేది, సంపాదిస్తూ ఉండేది. వాళ్ళకి ఏదో ఆస్తి ఏదో కాస్త పాత ఇల్లు ఒకటి ఉంది, అది కుప్పుస్వామి చెట్టి స్ట్రీట్ అనుకుంటా టీ నగర్లో. వాళ్ళని ఆ ఇంట్లో నేను నేను వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. చాలా పాత ఇల్లు, బాగా పెద్ద మూడు రెండు మూడు అంతస్తుల మేడ అది, చాలా పాత ఇల్లు. దానికి కలర్ వేసుకుంటానికి డబ్బులు లేవని డబ్బులు లేవని వాళ్ళ అమ్మ వాళ్ళు బిజినెస్లు చేస్తూ ఉంటారు, మామూలు ఈ ఈ వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు అన్నమాట. మన తెలుగు వాళ్ళేను, నాయుడూస్ అనుకుంటాను వాళ్ళు. అయితే అక్కడ చెన్నైలో సెటిల్ అయిపోయారు. వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మే ఉండేది అప్పటికి, వాళ్ళ నాన్న చచ్చిపోయాడు. అమ్మాయికి ఒక చెల్లెలు ఉండేది విజయ అని. ఆ అమ్మాయి వాళ్ళ ఆ విజయాను వాళ్ళ అమ్మ ఇద్దరు కూడాను ఈ బిజినెస్లు చూసుకుంటూ ఉండేవాళ్ళు. నేను కూడాను తర్వాత లేటర్ స్టేజ్లో నేను కాలేజీ కోసం అని కూడాను వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని వడ్డీకి ఇచ్చాను. మంచి వాళ్ళు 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 చాలా మంచివాళ్ళు. అయితే అట్లాగా రా రాకపోకలు జరుగుతున్నాయి. వాళ్ళ అమ్మ కూడా చాలా మంచి ప్రేమగా ఉండేది. వాళ్ళ చెల్లెలు వాళ్ళ చెల్లెలు డిసెంబర్లో పుట్టింది విజయ అమ్మాయి పేరు, సాజిటేరియస్. అప్పటికే ఈ పిచ్చి బాగా ముదిరిపోయింది నాకు, ఈ జోడియాక్ పిచ్చి. సరే, ఆ అమ్మాయితో నాకు బాగానే ర్యాప్ ర్యాపో బాగానే ఉండేది. ఈ ప్రవీణ ఎవరైతే ఉన్నదని చెప్పానో, ఇట్లా బెంగళూరులో పరిచయమైన భాగ్యరాజాకి ఫ్రెండ్ అని చెప్పాను, ఆ అమ్మాయి టారస్ అంటే ఏంటంటే మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవై ఒకటి లోపు పుట్టిన వాళ్ళు టారస్ అనమాట. అమ్మాయి టారస్ అనే నాకు బాగా గుర్తు, కానీ ఏ రో ఏ రోజు పుట్టిన పుట్టినరోజు నాకు బాగా గుర్తులేదండి. టారస్ అని మాత్రం బాగా గుర్తుంది. చాలా కలుపుగలుతనంగా చాలా మంచిగా మాట్లాడి చాలా చక్కటి చక్క మంచి అమ్మాయి అనమాట. అందగత్తె అని నేను చెప్పను, కానీ ఏంటంటే తర్వాత ఏంటంటే ఎయిటీ వన్లో అనుకుంటాను వాళ్ళకి పెళ్ళి అయిపోయింది. సరే, పెళ్ళి అయిపోయింది, అట్లాగే జరిగిపోతున్నది. పైగా అతని అతనికి బాగా ఆ రోజుల్లో పా అతనికి డబ్బులు లేని పరిస్థితుల్లో ఈ అమ్మాయి బాగా డబ్బులు సంపాదిస్తూ ఉండేది. వడ్డీ వ్యాపారాలు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లెళ్ళు కూడా మంచి వ్యాపారాలు చేస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి ఏంటంటే అతనికి డబ్బులు సహాయపడుతూ ఉండేది. అతను ఏదో ఆఫీసు పెట్టుకుంటే టీ నగర్లో దానికి కూడా ఏదో ఇన్వెస్ట్ చేసింది. చాలా బాగానే అతనికి బాగా బాగా ఫైనాన్షియల్గా సపోర్ట్గా ఉండేది. అతనికి కూడా ఈ గ్రాటిట్యూడ్ వల్ల పెళ్లి చేసుకున్నాడు ప్రవీణని. ఎయిటీ వన్లో పెళ్లి చేసుకున్నట్టున్నాడు. అయితే ఎయిటీ టూ అంతా బాగానే ఉంది. ఎయిటీ త్రీలో అమ్మాయికి ఒకరోజు సడన్గా వాళ్ళ అమ్మ గబగబా వాళ్ళ చెల్లెలు గబగబా పరిగెత్తుకుంటూ వచ్చింది, నా దగ్గరికి వచ్చింది. అక్క అక్క ఇందిరక్కయ్య ఇందిరక్కయ్య ప్రవీణకు బాగాలేదు బాగాలేదు హాస్పిటల్లో ఉంది. ఏమైందంటే జాండీస్ వచ్చింది జాండీస్ వచ్చింది. అతను వాళ్ళేమో భాగ్యరాజా ఏమో ఇవి ఇవి పెట్టకుండా ఇవి పైచం పచ్చం చేయ చేయనివ్వకుండా ఆవకాయలు ఇవన్నీ కూడా పెట్టేస్తున్నారని విన్నాము. కాబట్టి ఏంటంటే పైగా ఇంకోటి ఏంటంటే మా మా బావని ఒక అమ్మాయి పూర్ణిమ అని తగులుకుంది, దాని పిచ్చిలో పడి దీన్ని పట్టించుకోవట్లేదు, మా అమ్మాయి మా చెల్లెలు మా అక్కయ్యని పట్టించుకోవటం లేదు అని ఆ విజ్జి బాగా వాపోయిందనమాట. వాపోయింది ఏడుచుకుంటూ. నేను కూడాను సరే వాళ్ళమ్మ వాళ్ళ అమ్మ దగ్గరికి వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. నేను కూడా ఇట్లా ఏదో ఈ గొడవలు వాళ్ళ వాళ్ళిద్దరికీ మొగుడు పిల్లలకి ఏదో గొడవలు జరుగుతున్నాయి. మధ్యలో ఈ పూర్ణిమ పూర్ణిమ జయరామ్ అమ్మాయి పేరు, భాగ్యరాజు పెళ్ళాం పేరు, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి పేరు. అయితే ఆవిడ ఏంటంటే జయా చక్రవర్తి అని హేమమాలిని తల్లికి బాగా క్లోజు, వాళ్ళతో వాళ్ళతో బాగానే బాగానే పూసుకుంటూ ఉండేవాళ్ళు. అట్లాగే పరిచయాలు ఉన్నాయి. బాంబేలో ఏదో వాళ్ళకి బాగానే కొంత మంచి ఏవో కాస్త ఒక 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 బేస్ ఉన్నదన్నమాట ఆ పూర్ణిమ. అయితే ఆ పూర్ణిమ పూర్ణిమ జయరామ్ని జయరామ్తో అతను కాంటాక్ట్ పెట్టుకున్నాడు, అతను లవ్ అఫైర్ జరుగుతుందంటే సినిమాల్లో సర్వసాధారణమే కదా అని అప్పటికి ఈ మూర్తి దుర్గతితో తిరుగుతున్నాడని నేను కూడా పెద్ద పట్టించుకోలేదు, ఇది మామూలు విషయమే కదా అని. తర్వాత ఈ అమ్మాయి సడన్గా చచ్చిపోయింది అని నాకు వార్త వచ్చింది. ఏదో ఆ రోజుల్లో ఆ రోజుల్లో ల్యాండ్ లైన్ ఫోన్లే, మామూలు ఫోన్లే లేవు కదా ఇప్పుడులాగా, మొబైల్ లేవు లేవు. సరే నేను కూడా బాధపడ్డాను. ఎనభై మూడులో చచ్చిపోయింది ఆ అమ్మాయి, చచ్చిపోయింది. తర్వాత ఎనభై నాలుగులో పూర్ణిమ జయరామ్ అదే ఎవరైతే ఎవరితో అయితే తిరుగుతున్నాడు అతను అని వీళ్ళ అమ్మ నున్ను వీళ్ళ చెల్లెలు ప్రవీణ చెల్లెలు వాళ్ళ అమ్మ నాకు చెప్పారు, అదే పూర్ణిమ జయరామ్తో పెళ్ళైపోయింది అతనికి. అయితే ఓహో ఏదో కొంచెం దాల్మే కొంచెం కాలా హై బోల్కే నాకు అని అనిపించింది. కానీ మరి మనకేమీ తెలియవు కదా, ఏవి రుజువులు సాక్ష్యాలు ఏమి ఉండవు కదా ఇట్లాంటి వాటికి. కాబట్టి ఏంటంటే ఏదో న్యాచురల్గా జరిగిపోయినట్టు, ఏదో భార్య పోయిన తర్వాత మా అమ్మాయిని ఎవరినో పెళ్లి చేసుకున్నట్టు ఇంకొక హీరోయిన్, అప్పటికే అమ్మాయి పూర్ణిమ జయరాం బాగానే మలయాళం వాటిల్లో వీటిలో బాగానే సినిమాల్లో బాగానే చేసిందనమాట. కొంచెం పేరే అంటే ప్రవీణ కంటే కూడా మంచి మంచి పేరు తెచ్చుకుంది, మంచి ఛాన్సులు వచ్చినాయి ఆ అమ్మాయికి అని చెప్పచ్చు. అయితే ఇట్లా ఈ విధంగా పూర్ణిమ జయరాం అనే అమ్మాయి భాగ్యరాజ జీవితం భాగ్యరాజ్ జీవితంలోకి వెళ్ళిపోయింది. ఒక భార్య ఉండగానే జీవితంలోకి వెళ్ళిపోయింది, అతని జీవితంలోకి వెళ్ళిపోయింది. ఆ భార్య అనుకోని పరిస్థితుల్లో చచ్చిపోయింది. ఆ ఆ ప్రవీణ అనే అమ్మాయికి భాగ్యరాజ్ అంటే ఎంత పిచ్చో ఎంత పిచ్చో చచ్చిపోయేంత పిచ్చిగా ఉండేదన్నమాట ఆ ఆ పిల్ల, అంత బాధగా ఉంటుందన్నమాట. కానీ ఇవాళ రోజున భా భాగ్యరాజ అనే అతనికి ఎవరు భార్య అంటే పూర్ణిమ భాగ్యరాజ్ అంటారు తప్ప ప్రవీణను ఎప్పుడు కూడాను ఎవ్వరు తెలీదు, ఎవ్వరు కూడాను. ఎందుకంటే రెండు సంవత్సరాలే వాళ్ళిద్దరు కలిసి ఉన్నది. ఎందుకంటే సో ఇవాళ భాగ్యరాజు ఏదైనా గొప్పవాడు అయ్యాడంటే దానికి కారణం ప్రవీణే కానీ, ఎందుకంటే ప్రవీణ అనే వ్యక్తి లేకపోతే అతనికి బిగినింగ్ డేస్లో అతనికి బాగా డబ్బులు ఆర్థికమైన సహాయం చేయటం కానీ ఇవన్నీ కూడాను ఆ అమ్మాయి చేయటం మూలంగా అతను చాలా వరకు నిలదొక్కగలిగాడు. చాలామంది బెంగళూరు నుంచి బట్టలు తీసుకుపోతూ ఉండేది. ఎవరికి బట్టలు అంటే అక్క అక్క నేను షాపింగ్ చేశాను, రాజా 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 అంటూ ఉండేది. రాజా కోసం బట్టలు తీసుకున్నాను, రాజా కోసం ఇదిగో అవి తీసుకున్నాను, ఆ బెల్ట్ కావాలి, రాజా ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాడు కదా, ఇప్పుడిప్పుడేను చక్కగాను అతను పైకి రా వస్తే అంతైను నేను కూడా సినిమాలు మానేసేస్తానక్క, నేను కూడా కష్టపడాల్సిన అవసరం లేదంటూ బాధపడేది అనమాట. కాబట్టి ఏంటంటే ఇవాళ రోజున నాకు నాకెందుకో నాకు చాలా కాలంగాను ఇదిగో ఈ మనసులో ఈ ఇది బాధ ఒకటి ఒకటి మెదులుతూ ఉంటున్నదనమాట. ఈ అమ్మాయి అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. నిన్న మొన్న చూసినట్టు ఆ అమ్మాయి నిండు విగ్రహం, చక్కటి నిండైన మనం ఒక ఫేస్ అనమాట అమ్మాయిది. చాలా మంచి పిల్ల. ఇప్పుడు కనుక ఇరవై ఎనభై మూడులో చచ్చిపోయిందని చెప్పి, ఒక పాతికేళ్ళు కూడా ఉండవు, పాతికేళ్ల టైంలో ఆ వయసులో చచ్చిపోయిందనమాట. ఆ రోజుల్లో చాలా విజ చెన్నై అంతా కూడాను అట్టుడికిపోయింది ఈ అమ్మాయి చావు, ఇదో ఇట్లాగూ భాగ్యరాజుకు ఏదో ఇల్లిసిట్ రిలేషన్షిప్ మూలంగాను ఇట్లాగ జరిగింది, వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరుగుతున్నాయి అది ఇది అన్నారు. కానీ తర్వాత సమస్య పోయింది జాగ్రత్తగా, అంటే కాలగర్భంలో కలిసిపోయిందనమాట. కాలం గిర్రుని తిరిగేసరికి మొత్తం ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఇవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోతాయి. కాబట్టి ఇట్లాంటి ఇదిగో ఈ ప్రవీణ అనే మనిషి కావచ్చు, లేకపోతే ప్రవీణకి సంబంధించిన ఈ లవ్ స్టోరీ కావచ్చు, ఇదంతా కూడా కాలగర్భంలో కలిసిపోయింది. మామూలుగా ఇప్పుడు పూర్ణిమ పూర్ణిమ తన అతని భార్యగా చలామణి అవుతున్నది. అతను మాత్రము అతను ఏదో అతను కూడా సినిమాలు ఏవో చేసుకుని సక్సెస్ఫుల్గా ఒక ఒక టెక్నీషియన్ గాను, ఒక డైరెక్టర్ గాను, ఒక యాక్టర్ గాను, ఒక తనకంటూ ఒక పేరు తెప్పించుకున్నాడు. కానీ పిల్లలు మాత్రము అతనికి పుట్టిన ఒక అబ్బాయి అమ్మాయి మాత్రము ఇవాళ రేపు కొరగాకుండా ఎందుకు కొరగాకుండా మాత్రం ఉన్నారు. వాళ్ళు అనుకున్న విధంగాను వాళ్ళకైతే పేరేం రాలేదు. సో అదే సంగతి. కాబట్టి ఇట్లాంటి పూర్ణిమ, ఇట్లాంటి ప్రవీణలు, ఇంత ఇలాంటి ప్రవీణ లవ్ స్టోరీలు సినిమా సినిమాల్లో ఎన్నెన్నో ఉంటాయి. అఫ్ కోర్స్ బయట కూడా ఉంటాయి, కానీ సినిమాల్లో ఎక్కువ ఉంటూ ఉంటాయి. డబ్బులు ఉన్న చోట, పేరు ప్రఖ్యాతలు ఉన్న చోట ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.